చిన్న చిన్న యూట్యూబ్ క్రియేటర్స్ అంటే నాలాంటి వాళ్ళు వ్యూస్ రావట్లేదని బాధపడుతున్నారా? సబ్స్క్రైబర్స్ పెరగట్లేదా? మీరు ఎంత మంచి కంటెంట్తో ముందుకు వచ్చినా సరే మన ఛానల్ వ్యూస్ అనేది ఇంకా థౌజండ్స్లోనే ఉండిపోతున్నాయా? Hello everyone, welcome back to our channel Nandu Ritu Thiru. So ఈ రోజు కూడా మీ ముందుకైతే మంచి అప్డేట్తో వచ్చేసానండి. ఆ అప్డేట్ అనేది నాకు కూడా ఉపయోగమే అనమాట. సో యూట్యూబ్ అనేది ఎట్టకేలకు మంచి డెసిషన్ అయితే తీసుకుందనమాట. సో మనలాంటి చిన్న చిన్న యూట్యూబ్ క్రియేటర్స్కి ఈ ఫీచర్ అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇంతకీ ఆ ఫీచర్ ఏంటి మనమైతే తెలుసుకుందాం. సో ఈ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఖచ్చితంగా నేనైతే 200 లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో మీరు ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఇంకొకరు రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. సో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఈ ఫీచర్ రావడం వల్ల చిన్న చిన్న యూట్యూబ్ క్రియేటర్స్. సో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ ఫీచర్ ఏంటో కాదు, హైప్. ఈ ఫీచర్ అయితే 500 subscribers above and 1 lakh subscribers below ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఫీచర్ అయితే ఎనేబుల్ అయిందనమాట. ఎందుకంటే మనమే కదండి ఆల్మోస్ట్ 1 lakh subscribers reach అయ్యారంటే వాళ్ళకి మంచి ఫేమ్ వచ్చినట్టే కదా. సో వాళ్ళు కూడా పెద్ద యూట్యూబర్స్ అని మనం చెప్పుకోవచ్చు. సో మనలాంటి వాళ్ళకు ఈ ఫీచర్ అయితే ఎనేబుల్ అయిపోయిందనమాట. అసలు ఎందుకు ఈ ఫీచర్, హైప్ అనే ఫీచర్ ఎందుకు వచ్చింది, ఏంటి దీని యూజ్ అంటే, సో హైప్ మీరు వన్స్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ ఇచ్చిన తర్వాత అక్కడ కింద కమెంట్స్ ఇలా పక్కకి స్క్రోల్ చేస్తే హైప్ అని ఉంటుంది అనమాట. సో హైప్ మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేది యాడ్ అవుతుంది. సో మీరు ఆ పాయింట్స్ అనేది యాడ్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది అనమాట. సో అలా రికమెండ్ చేయడం వల్ల వాళ్ళు కూడా చూస్తారు కదా, వాళ్ళు కూడా లైక్ చేసి వాళ్ళు కూడా హైప్ చేసి ఇలా చాలా మందికి ఈ వీడియో అనేది రికమెండ్ చేయడం జరుగుతుంది. సో అలా రికమెండ్ చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అండ్ ఆల్సో మనకి వ్యూస్ పెరుగుతాయి, లైక్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. సో మీరు అంటే నా సబ్స్క్రైబర్స్ చేయాల్సింది ఒకటే పని అనమాట. నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీరు కంప్లీట్గా చూడకున్నా సరే, అందరికీ కంప్లీట్ వీడియో చూడాలంటే ఎవరికైనా బోర్ కొడుతుంది. సో అంటే మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటే తప్ప. అప్పుడు మీరు ఏం చేయాలి, జస్ట్ లైక్ చేసి అండ్ కింద అయితే మీరు పక్కకి స్క్రోల్ చేసి హైప్ మీద క్లిక్ చేసి హైప్ పాయింట్స్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. సో అలా అయినా మీరు నాకు హెల్ప్ అనేది చేయొచ్చు అనమాట. అంతే కదా. సో చాలా మందికి ఎలానో అలా ఎంఐ వ్యూస్ పెంచాలి అని ఉంటుంది, బట్ ఒక్కరి వల్ల కాదు కాబట్టి ఇది ఇప్పుడు మీ అందరికీ వచ్చేసింది అనమాట. సో మీరు నా సబ్స్క్రైబర్స్ అందరూ ఈ హైప్ మీద క్లిక్ చేసి మీరైతే పాయింట్స్ యాడ్ చేసేసేయండి.
ఇక్కడ చూసారా, హైప్ అనేది 3 సార్లు మాత్రమే చేయాలి ఒక్క వీక్లో. అది ఒకే వీడియోకా డిఫరెంట్ వీడియోస్గా మీరే చూస్ చేసుకోండి.
సో చాలామందికి ఈ హైప్ ఆ ఫీచర్ అనేది ఇంకా ఎనేబుల్ అవ్వలేదు అని చెప్పి నాకు మెసేజెస్ చేశారు. అంటే నా ఫ్రెండ్స్ కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, అంటే నేను చెప్పాను కదా, చిన్న చిన్న యూట్యూబ్ క్రియేటర్స్కి అనమాట, 500 above and 1 lakh below subscribers ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఫీచర్ అనేది ఎనేబుల్ అవుతుంది అనమాట. సో మెల్లమెల్లగా అందరికీ ఎనేబుల్ అవుతుంది. సో అందరికీ యూజ్ అవుతుంది. సో మీరు చేయాల్సిన సబ్స్క్రైబర్స్ అండ్ మీ సబ్స్క్రైబర్స్ మా సబ్స్క్రైబర్స్ చేయాల్సిన పని ఒకటే, ఈ హైప్ ఆప్షన్ అనేది యూజ్ చేసి మనకు హైప్ పాయింట్స్ అనేది యాడ్ చేస్తే ఇంకా రీచ్ అనేది బాగా వెళ్తుంది అనమాట. సో మనం కూడా ఒకరోజు పెద్ద యూట్యూబర్స్ అయితే అయ్యే అవకాశం ఉంది. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో ప్లీజ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా యూట్యూబ్ క్రియేటర్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో వాళ్ళు కూడా వాళ్ళ సబ్స్క్రైబర్స్కి అనేది రిక్వెస్ట్ చేసుకుంటారు అనమాట. ప్రతి ఒక్కరు మీ సబ్స్క్రైబర్స్కి ఇదైతే ఈ ఆప్షన్ని తెలియజేయండి, ఓకేనా? I think మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ అయితే తప్పకుండా చేయండి, ఓకేనా? Bye bye, take care.